ఎంతసేపు అయింది వాటర్ మోటార్ పెట్టి?
20 నిమిషాలు అవుతుంది.
ఇంకా స్పీడ్ పోదా? ఇంకా స్పీడ్ పోదా వాటర్?
ఇంతగానే ఏం పెట్టమంటావు ఇంకా?
దాని ఫ్లో అట్లనే ఉంది అక్కడ, నీళ్ళు అట్లనే ఉన్నాయి అంటున్నా.
ఒక అర్ధగంట అవుతుంది తెలుస్తుంది ఇక. ఒక్క నిమిషంలో పోవాలంటే అన్ని పోతాయి అన్న.
అదే ఈరోజు కూడా బండమైసమ్మ నగర్ బస్తీలో బుధవారం రాత్రి ఇప్పుడు ఆల్మోస్ట్ 1:30 అవుతుంది. నీళ్ళు చూడండి ఎంత ఫ్లో ఉందో. Because ఆ నాలను మొత్తం ఇంకా కబ్జా చేయడం వల్ల నీళ్ళు పోయే ఆస్కారం లేక ఆల్మోస్ట్ 10-15 ఇళ్ళల్లో నీళ్లు రావడం, ఇళ్లలో బట్టలు బియ్యము అన్నీ పాడవడం గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. దీని సొల్యూషన్ ఇప్పటివరకు లేదు. నా ఎమ్మెల్యే, నా కార్పొరేటర్, నా గవర్నమెంట్ సంపించిన దాఖలాలు లేవు. చూడండి, ఈ ఇంట్లో కూడా మొత్తం నీళ్లు రావడం, ఈ నాల మొత్తం కూరుకుపోవడం, పక్కింటి వాళ్ళు కబ్జా చేయడం. ఆయన వచ్చాడు మీ ఏయి
ఆబ్రా.
కానీ కానీ కానీ.
ఆ?